హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే స్నాక్ రెసిపీ అయితే పిల్లలకి మరీ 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 ఇష్టమైన స్నాక్ రెసిపీ. ఈ రెసిపీ కోసం అయితే మోస్ట్లీ మనందరూ KFC side, restaurant side తిరుగుతాం కదా, అంత పని లేకుండా సేమ్ అదే టేస్ట్లో ఇంట్లో అయితే ప్రాసెస్ కూడా ఎక్కువ లేకుండా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే పొటాటోస్ పైన చెక్కు తీసేసుకొని వాష్ చేసేసుకొని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని వాష్ చేసేసుకొని తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అందులోనే సాల్ట్ వేసుకొని ఈ పొటాటో ముక్కలు వేసేసి మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదు, జస్ట్ పైన లేయర్ మాత్రమే కుక్ అవ్వాలండి. తర్వాత వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేసి ఒక క్లాత్లో వేసేసుకొని డ్రై చేసేసుకుంటే బెటరు. లేదంటే ఒక 20 మినిట్స్ అలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చల్లారిపోతాయి, అలానే తేమ అనేది కూడా ఉండకుండా ఉంటుంది. తర్వాత ప్లేట్లో తీసుకొని ఇక్కడ అస్సలు తడి ఉండకుండా ఒక స్పూన్ అలాగా కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. వేసుకొని మరీ ఫాస్ట్గా కాకుండా ఇలాగా స్లోగా ఈ పొటాటో ముక్కలు అనేవి విరిగిపోకుండా స్లోగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ ఆయిల్ కూడా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ముక్కలు వేయంగానే ఇలాగా ఆయిల్ హీట్గా ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఇలాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి ఈ ముక్కలు అనేవి ఒకేసారి ఫ్రై చేశాను, అంటే తీసి 2 టైమ్స్ చేయకుండా అలాగ ఒకసారి చేశాను. ఇప్పుడైతే ఇలాగా మీడియంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రై చేశాను. ఇలాగా 2 టైప్స్ చేశాను, కాకపోతే రెండు crispy గానే ఉన్నాయి. మనము ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలంటే మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా crispy గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒకసారి సగం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే రెండు ఒకే క్రిస్పీనెస్ అయితే ఉన్నాయండి. తర్వాత అయితే ఒక కప్పు తీసుకొని కొద్దిగా సాల్టు, అలానే కారం, కొద్దిగా గరం మసాలా, మీకు కావాలంటే గరం మసాలా స్కిప్ చేయొచ్చు. తర్వాత ఆమ్చూర్ పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి ఫ్రై చేసుకొని మళ్ళీ సెకండ్ టైం వేసుకొని ఇలాగా crispy గా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, చాలా crispy గా ఉన్నాయి కదా ఈ French fries. తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొని మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా లూజ్గా అలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే మీరు తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, బాగా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా అయితే. తర్వాత ఇక్కడ మనం ఒక్కసారి ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఒకసారి ట్రై చేద్దాము. చూడండి, ఇవి కూడా చాలా crispy గానే వచ్చాయి. సో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కాకపోతే మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఒకేసారైనా ఫ్రై చేసేసుకోవచ్చు. అది ప్రాసెస్ easyga కూడా అయిపోతుంది. ఇందులో కూడా కొద్దిగా మసాలా పౌడర్ వేసేసి మిక్స్ చేసేసుకొని ఇంకైతే సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలకైతే టమాటో సాస్తో బాగా ఎంజాయ్ చేస్తారు. బెస్ట్ స్నాక్ రెసిపీ కదండి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి.